ములుగు జిల్లాలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా స్థానిక అభివృద్ధిలో కూడా కేంద్ర ప్రభుత్వం వాటా ఎక్కువ మొత్తంలో ఉంటుందని, గ్రామాభివృద్ధికి తోడ్పడడంలో కేంద్ర ప్రభుత్వ పాత్ర చాలా ప్రాముఖ్యమని జిల్లా ఇన్ఛార్జి నవీన్ అన్నారు. వినుగోళ్ల ధనలక్ష్మి మాట్లాడుతూ మీ అమూల్యమైన ఓటు నాకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తులను కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ మన గ్రామంలో ఏర్పాటు చేస్తారని ఆమె అన్నారు.
పెద్దలు ఏదైతే ఈ యొక్క వర్షాకాలంలో వచ్చే ఈ కీళ్ళు, కీటకాలు, ఈ రోగాలు, జ్వరాలు అన్నింటి నుంచి దానికోసం గ్రామ దేవతల బోనాల పండుగలు ఇవన్నీ చేసుకుంటారు. అవును, కానీ ఆషాఢ మాసంలో, సో ఆషాఢ మాసంలో ఆ దేవతలను అది ఊరికి పెద్ద దిక్కు కాబట్టి అమ్మవారు ఆ తల్లి చల్లగా చూస్తుంది ఆ ఊరిని అని చెప్పేసి మనం ఆ ఆచారాన్ని నువ్వు ఈరోజు కాదంటావా? కాబట్టి మరి నిజంగా నీకు ధైర్యం ఉంటే మరి ఈరోజు క్రిస్టియన్ల రకరకాలుగా ఉన్నారు, బొట్టు పెట్టేటోళ్ళు ఉన్నారు, బొట్టు పెట్టేటోళ్ళు ఉన్నారు, ప్రెసిడెంట్లు ఉన్నారు, క్యాథలిక్స్ ఉన్నారు, మరి ముస్లింలు కూడా రకరకాలు ఉన్నారు. ఈరోజు పక్కకున్న పాకిస్తాన్లో చూస్తున్నాం, సున్నీ సియా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే బాంబులు పేల్చుకుంటున్నారు, ఒకరినొకరు నరుక్కుంటున్నారు. మరి నువ్వు వాళ్ళతో మాట్లాడవా? మరి ఈరోజు నీకు చేతనైతే ఈరోజు వాళ్ళతో మాట్లాడతావా? అల్లా మీద కామెంట్ చేయగలుగుతావా? జీసస్ మీద కామెంట్ చేయగలుగుతావా? అంటే నీకు ఇంటికి వచ్చిన వాళ్ళు ఊరిలో దొరికిన వాళ్ళు ఎవరైనా అంటే హిందూ దేవుళ్ళ? సో ఇది పద్ధతి కాదు ఇది. ఎందుకంటే మెజార్టీగా ఈడుండి నువ్వు ఈరోజు ఈ యొక్క హిందువులని ఈ విధంగా మాటలతో అనడం ఇది సమంజసం కాదు.